మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేషరాశిలోకి వచ్చే నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక ఒకటో పాదం. మేషరాశి వారికి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. కొత్త కొత్త ఆలోచనలతో క్రియేటివిటీ పెంచుకుంటూ ముందుకు పెడతారు. అలాగే విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాలలోనూ, అలాగే తల్లి యొక్క ఆదాయం, ఆరోగ్య విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే నూతన విషయాలు తెలుసుకోవడానికి మీరు చేసేవన్నీ కూడా అన్నీ మీకు తగినట్టుగా అనుకూలంగా ఉండడం, ఆ పరంగా మీరు ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాల్లో మీకు ధైర్యం, సాహసాలు పెరగడం, కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉన్న రోజుగా భావించవచ్చు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే కృత్తిక, రోహిణి, మృగశిర 2 పాదాలు. అయితే వృషభ రాశి వారికి ఈ రోజున ఆలోచనలు చాలా వరకు ఫాస్ట్గా ఉంటాయి. కుటుంబపరమైన విషయాల మీద ఎక్కువ దృష్టి సారిస్తూ ముందుకు పెడతారు. ట్యాక్సులు మొదలైన వాటి మీద ఎక్కువ దృష్టి సారిస్తూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. అలాగే దూర ప్రయాణాలకి, వృత్తిపరమైన ప్రయాణాలకి, విద్యా సంబంధమైన ప్రయాణాలకు కూడా అనుకూలమైన రోజుగా ఒకటి భావించవచ్చు. తల్లి మొదలైన వారందరి యొక్క ఆశీస్సులతో కొత్త పథకాలు రూపొందించుకుంటూ గృహ వాతావరణాన్ని అనుకూలంగా మలుచుకోవడానికి సర్వవిధాల ప్రయత్నం చేస్తూ మానసిక సంతృప్తిని పెంచుకునే విధంగా ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. అంటే మనశ్శాంతి అనేది కొంతవరకు తక్కువగా ఉండడం వల్ల ఖర్చులని పొదుపు చేసుకుంటూ ముందుకు వెళితే చాలా వరకు సమస్యల్ని అధిగమించగలిగిన వాతావరణం అనేది ఏర్పడుతుంది.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. మిథున రాశి వాళ్ళకి ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. ఈ సంకల్పాన్ని సిద్ధించే విధంగా ముందుకు పెడతారు. దగ్గర ప్రయాణాలు చేస్తారు. అలాగే ప్రయాణాల్లో నూతన వ్యక్తుల పరిచయాలు, కొత్త ఆలోచనలతో ముందుకెళ్ళడానికి మీరు చేసే ప్రతి కార్యక్రమం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. తోబుట్టువులు మంచి స్థాయిలో ఉండడం, వారి దగ్గర నుంచి మీరు మంచి సహకారాన్ని పొందడం మొదలైన వాటికి ఆస్కారం అనేది అధికంగా ఉంటుంది. అలాగే సంతానం అభివృద్ధి పరంగా ముందుకు వెళ్ళే అవకాశాలు లాంటివి, ఉన్నత స్థాయిలో ఉండే వ్యక్తుల సహకారంతో ఆగిన పనులు ముందుకెడుతూ చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళే విధంగా మీరు ప్రవర్తిస్తారు.